స్కూల్ పిల్లలు అంతా స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చారు కార్తీక వన సమారాధనకి. ఇట్లా జాలి మించి ఎక్కి ట్రెక్కింగ్ లాగా ఆ నెట్ మించి దిగి ఈ టైర్సే కాస్త చాలా డిఫికల్ట్గా ఉన్నాయి. టైర్స్ నుంచి దిగాలి. కొంతమంది అయితే భయపడుతున్నారు, టైర్స్ నుంచి చాలా కష్టంగా ఉంది. ఇక్కడ దాకా వస్తున్నారు బాగానే నుంచి.
అదిగో వచ్చాడు. అది చూసుకో జాగ్రత్త. వెళ్తావా? జాగ్రత్త చూసుకో. Slow slow. ఈ అమ్మాయి బాగానే వస్తుంది ధైర్యంగా, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇందాక పిల్లలు అయితే బాగా అరిచారు. వా, కర్రల మీద నడవాలి ఇప్పుడు. ఇదంతా సెటప్ బాగా పెట్టారు చెట్ల మధ్యలో. పెద్ద తోట, చాలా ఎకరాలు పెద్ద తోట, ఎన్నో ఎకరాలు ఉన్నాయి. అంటే ఎన్ని ఎకరాలు అనేది తెలీదు, చాలా పెద్ద తోట. ఇందులో అయితే అంతా విలేజ్ స్టైల్లో పెట్టారు అన్నీ. రాగానే welcome drink ఇచ్చారు, కోకమ్ డ్రింక్. తర్వాత ఫ్రూట్స్ పెట్టారు. 650 రూపీస్ పర్ పర్సన్ అనమాట. ఒక్కొక్కళ్ళకి 650. అది కడితే ట్యాగ్ వేస్తారు చేతికి. ఆ ట్యాగ్ తోటి మనం ఎంటర్ అయితే మనకు అన్ని లోపల తినడానికి తాగడానికి అన్నీ ఫ్రీ. అంత ట్రెడిషనల్ ఫుడ్.
మనమే తీసుకుని మనమే తాగాలి.
ఇక్కడ ఇది ఫ్రూట్స్ అయిపోయినాయి, welcome drink అయిపోయింది, గేమ్ జోన్ అయింది. ఇప్పుడు షుగర్ కేన్ అనమాట.
తీస్తారా? తీస్తారా?
ఇది కర్ణాటకలో ఉంది చూడండి. ఇది మనమే ఓన్గా తీసుకోవచ్చు అంట షుగర్ కేన్. చూడండి ఇక్కడ ఎంతమంది ఉన్నారు, తిప్పుతున్నారు, షుగర్ కేన్ తీస్తున్నారు.
ఇది తీద్దాం. తాగండి, తీయండి, తీద్దాం. భలే తిప్పుతున్నారు. షుగర్ కేన్ తీసే మిషన్ చక్కది బాగుంది.
రా రా, నేను తిప్పను.
వెళ్ళు వెళ్ళు తిప్పు.
మా ఇంటికి పోతాను, ఇంటికి వస్తాను. సూపర్ కొట్టుకుంటా.
నువ్వు నాన్న తిప్పండి. అందరు షుగర్ కేన్ తాగుతున్నారు చూసారా? వీడు తిప్పుతాడంట ప్రణవ్.
ఇంట్రెస్ట్ లేదు కదా.
ఏ బాగుంది కదా, పరిగెడుతున్నారు ఆ పిల్లలు. ఇది షుగర్ కేన్ జ్యూస్ తీసే మిషన్. చూడండి ఎలా తీస్తున్నారు, పరిగెడుతున్నారు పిల్లలు. ఇక్కడ అయిపోయినాక అది హ్యాండ్ మిషన్, ఇదేమో ఎలక్ట్రికల్ మిషన్ అన్నమాట. షుగర్ కేన్ చూసేది ఎంత లైన్ ఉందో చూసారా? రండి. ఇక్కడైతే స్కూల్ పిల్లలు అందరూ వచ్చినట్టున్నారు. పాపం ఎండకి షుగర్ కేన్ జ్యూస్ తాగుతున్నారు, లైన్ లో నిల్చున్నారు. దా. ఇది షుగర్ కేన్ జ్యూస్ కోసం ఉన్న లైన్.
ఎండ చూసారా ఎలా ఉందో? అందుకే పాపం పిల్లలు షుగర్ కేన్ జ్యూస్కి వచ్చారు, స్కూల్ పిల్లలు. ఎండ బాగా ఉంది. ఇక్కడ అన్ని గ్లాసులు గ్లాసులు తాగుతున్నారు. ఫైనల్లీ ఒకటి దొరికింది షుగర్ కేన్ జ్యూస్. ఇక్కడ ఎంత తింటే ఎంత, ఎంత తాగితే అంత ఫ్రీ అన్నమాట.
తీసుకో.
ఫ్రీ మీన్స్ ఫస్ట్ మనము 750 పెట్టి టికెట్ తీసుకుంటాం కదా, ట్యాగ్ చూపిస్తే అన్ని ఫ్రీ. Sugar cane juice ఇప్పుడు ఖాళీ అయిపోయింది. ఇప్పుడు చూడండి మళ్ళీ స్కూల్ పిల్లలు అటు వెళ్ళిపోయారు. చూద్దాం అక్కడ ఏముందో ముందు. ఇక్కడ ఎక్కడో దోశలు ఉన్నాయంట, దోశలు వేసి పెడతారంట. చూద్దాం అది ఎలా ఉంటుందో. అంతా చెట్లు చూసారా, అంతా చెట్లు, రాళ్ళు కిందంతా. అమ్మో. ఇక్కడ ఎద్దుల బండ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ
నాకు వచ్చిన పని లేదు దరిద్రం కాలేజ్.
ఎద్దుల బండి ఎక్కచ్చా?
ఎక్కచ్చు ఎక్కచ్చు. ఇదంతా ఒక రౌండ్ ఏదో వేస్తారు.
ఎక్కుదాం.
కానీ ఇది కాదేమో, ఇది ఓన్లీ అలంకారం ముందుండే.
ఎవరో ఫొటోస్ తీసుకుంటున్నారు ఎక్కి అంతే. ఇక్కడైతే ఈ బండి ఎద్దుల బండి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఎద్దులు కట్టేసి ఉన్నాయి.
ఒంటె కూడా ఉంది. మరి రైడ్ ఉందో లేదో తెలియదు కానీ ఉంటుంది. అక్కడ ఏదో వేరేది ఏదో కట్టారు. అందరు పిల్లలు వెళ్ళి వస్తున్నారు కానీ చూసి వస్తున్నారు.
అవుతుంది, అవ్వలేదు.
జిగ్జాగ్ లాగా ఉన్నట్టుంది.
జిగ్జాగ్స్ ఇంకా కడుతున్నారు.
ఒంటె రైడ్ కూడా లేదనుకుంటా.
తీసుకురా గోబా.
క్యామెల్ రైడ్ లేదనుకుంటా.
ఏంటి?
క్యామెల్ రైడ్ కూడా లేదనుకుంటా. ఉంది. పిల్లలు భలే గెంతుతున్నారు. రోప్, చిన్న రోపే లాగా ఉంది. ఇక్కడ సైకిల్స్ కూడా ఉన్నాయి. బా ఫోటో తీసుకోవడానికా పాతవి. అబ్బో ఉయ్యాలు, చెక్క ఉయ్యాలు చాలా బాగుంది.
ఇక్కడ తీసుకొచ్చి పెట్టాడా మొన్న కార్ అక్కడ ఉంది.
అంబాసిడరా? ఇవన్నీ షోక్ అంట, పాత తరంవి అంబాసిడర్ ఇవన్నీ.
ఇక్కడ టిఫిన్స్ ఉన్నాయి, టిఫిన్ తినేద్దాం ఫస్ట్.
ఉయ్యాలు ఇక్కడ చాలా ఉన్నాయి. ఈ రిక్షా పాపం దీని స్థితి పరిస్థితి ఎట్లా అయిపోయిందో. ఇవైతే భలే ఉన్నాయి. జిగ్జాగ్ ఉయ్యాలు కూడా ఉన్నాయా చిన్నపిల్లలకి? ఇదేంటో పాత ఇల్లు. ఇల్లు ఎలా ఉందో చూడండి, భలే ఉంది. మరాఠీ స్టైల్ డ్రెస్సింగ్ అన్నమాట. ట్రెడిషనల్ డ్రెస్సింగ్ వేస్తారు ఇక్కడ మరాఠీ. ఇక్కడ లోపల డ్రెస్సెస్ ఇస్తారు, వేసుకుని ఫొటోస్. ఇక్కడ ఎక్కడ టిఫిన్స్ ఉన్నాయంట, దోశలు చూద్దాం. సీసా ఉంది చక్కది.
నేను కూడా వేసుకొస్తాను.
నన్ను చూపించాను.
హ్మ్. నీకు కావాలా?
నేను వేసుకుంటా, నువ్వు నీ పని నువ్వు చూసుకో.
హాట్ లెమన్ టీ అంట అక్కడ ఉంది. అదా ఉంది, ఇది ఉంది. అది హాట్ లెమన్ టీ అక్కడ స్టాల్.
ఒకటి వేసుకోపోయినావురా? నేను నడక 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 బాగా అరిగిపోతుంది తిను.
నేనే రాజకుమారా.
వారి దరిద్రుడు మంచి పాట పెట్టి చూస్తాడు.
ఏం?
ఆడ పెట్టలేదు, పాడుతున్నాను.
అవును, కరాఫ్.
ఇక్కడ ఎవరైనా పాటలు పాడంటే పాడొచ్చంట. చూడండి, ఎవరు పాడుతున్నారు ఇష్టంగా.
ನನ್ನ ದೀಪವೇ ಇದು.
ఆడిసి ఏనాడు, బీడిసు ఏనాడు.
ಎಂದು ಸೋಲದು ಸೋತುವುದರ.
బాత్రూమ్.
ರಾಜಕುಮಾರ.
పని చేద్దాం. ముందు ఇంకా బాత్రూమ్స్ ఉన్నాయి, అవి చేసేసుకుని అప్పుడు పురుసత్తుగా మళ్ళీ తిరుగుతాం. లేకపోతే అర్జెంట్ వస్తున్నట్టుంది అందరికి. అరే, కొంచెం ముందుకు అట్లా నడుస్తూ వెళ్ళి చూడండి లోపల.
ಹಲೋ ಹಲೋ, ಅಂಗಡಿ ತೋಟಕ್ಕೆ ಬಂದಂತ ಅತಿಥಿಗಳಿಗೆ ಸ್ವಾಗತ, ಸುಸ್ವಾಗತ. ದೋಸಾ ಕೌಂಟರ್ ಕೆಳಗಡೆ ಹೋದರೆ ನಾನಾ ತರದ ಉಡುಪದಾವ್ರಿ. ರಾಜಸ್ಥಾನಿ, ಲಂಬಾಣಿ, ಕಾಶ್ಮೀರಿ, ನಾಗಾಲ್ಯಾಂಡ್, ಮಣಿಪುರಿ, ಮರಾಠಿ ಡ್ರೆಸ್, ಮಹಾರಾಜ ಡ್ರೆಸ್ ಎಲ್ಲಾ ಡ್ರೆಸ್ ಅದಾವ್ರಿ. ಹಾಕಿಕೊಂಡು ನೀವು ಫೋಟೋ ತೆಗ್ಸ್ಕೋಬಹುದ್ರಿ. ದೋಸಾ ಕೌಂಟರ್ ಮೇಲ್ಗಡೆ ಬಂದರೆ ಹೆಣ್ಣು ಮಕ್ಕಳಿಗೆ ಇಳಕಲ್ ಸೀರೆ, ಗಂಡು ಮಕ್ಕಳಿಗೆ ದೋತ್ರ, ಪಟ್ಟಗ, ನೀರು ಸೆಟ್ಟು. ಇಳಕಲ್ ಸೀರೆ ಉಟ್ಕೊಂಡು ಕುಟ್ಟೋದು, ಬೀಸೋದು, ಮಜ್ಜಿಗೆ ಮಾಡೋದು, ತರಕಾರಿ ಮಾರಾಟ ಮಾಡೋದು, ರೊಟ್ಟಿ ಮಾಡೋದು ಮಾಡ್ಕೊಂಡು ನೀವು ಫೋಟೋ ತೆಗೆಸ್ಕೋಬಹುದು.
ఆవిడ అనౌన్స్ చేస్తున్నారు అనమాట, ఇక్కడ ఏమేమి ఉన్నాయని. దోశ కౌంటర్ దగ్గరికి వస్తే మనం చెప్తున్నారు. ఆవిడ అనౌన్స్ చేస్తున్నారు. ఉన్నాయి, ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఉన్నాయి ఇక్కడ లోపల. ఇక్కడ కొంచెం హ్యాండ్ వాష్ చేసుకుందాం.
ఉందా?
ఇది చూడండి, ఇక్కడ మరాఠీ స్టైల్ అన్నమాట. మరాఠీ స్టైల్లో అందరు కట్టుకున్నారు చూసారా, డ్రెస్సెస్ వేసుకుని.
ఇది అగడి తోట, కర్ణాటకలో ఉంది. ఈ ఇల్లు చూసారా, పూర్వకాలం ఇల్లు ఎలా ఉన్నాయో. చాలా చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా కలర్స్ బాగా వేశారు. ఇక్కడ ఏమున్నాయి? ఇదే చెరక్క అన్నమాట, ట్రెడిషనల్ చెరక్క. చూసారా నూలు ఉడికేది చెరక్క. అదిగో శారీస్ అన్ని పెట్టారు. ఇదిగో పెద్ద మగ్గం, మగ్గం చూసారా? మగ్గం.
ಮೊದಲು ರೀಪ್ ಹೊಡಿಬೇಕ್ರಿ, ಆ ರೀಪ್ ಹೊಡಿಬೇಕು.
పెద్ద మగ్గం ఉంది చూసారా? జ్యోతిష శాస్త్ర, ఇక్కడ జ్యోతిష్యం చెప్తారట. ఆయన జ్యోతిష్యం చెప్తున్నారు, ఆస్ట్రాలజీ చెప్తున్నారు, చెప్పించుకుంటున్నారు ఎవరో కొంతమంది. ఇక్కడ ఏముంది? హెడ్ మసాజ్. అబ్బా, హెడ్ మసాజ్ కూడా ఉంది. ఇక్కడ చూసారా ఎంతమంది పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా. ఈ చిన్న చిన్న ఇల్లు అయితే ఎంత బాగున్నాయో. ఏ ఇక్కడ రోప్ వాక్ చేస్తున్నారు, చూద్దాం. రోప్ వాకింగ్ మనం సర్కస్లో సినిమాల్లో చూస్తుంటాం కదా, అది. కూర్చున్నారు చూసారా అందరూ రోప్ వాక్ చూడడానికి. ఏ ఇక్కడ రోప్ వాక్ ఉంది చూసారా, అందరు కూర్చున్నారు పిల్లలందరూ చూడడానికి. అక్కడ గుర్రం బడీలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఏవో చాలా ఉన్నాయి, చూద్దాం.